హాయ్ ఫ్రెండ్స్, సైట్కి అయితే వచ్చామండి. ఈ మధ్య ఇంచుమించు 1 వీక్ 10 డేస్ నుంచి అతను వాచ్మెన్ ఉండట్లేదు. సో రెగ్యులర్గా ఈయనే వచ్చి వాటరింగ్ చేస్తున్నారు. లాంగ్ టైం తర్వాత ఈవేళ నేను వచ్చాను అనమాట. సో ఏమేమి ఉన్నాయో చూసి హార్వెస్ట్ చేద్దామని వచ్చాను. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది మొన్న నవంబర్లో వేసాం కదా జామ మొక్క. I think ఇది రెడీ అయింది అనుకుంటున్నా. సైజ్ అయితే భలే వచ్చిందండి కాయ. ఫస్ట్ జామకాయలతో హార్వెస్ట్ అనమాట. సో ఇంకా రెండు ఉన్నాయి, నాకు తెలిసి ఇవి ఇంకా సైజ్ అయితే పెరగొచ్చేమో. ఇవి రెండు ఉంచేద్దాం, ఇది టేస్ట్ చేద్దాం ఇలా. అండ్ ఇంకా ఇవన్నీ కూడా కొమ్మలు కట్ చేసాం కదా, సో కట్ చేసిన దగ్గర అంతా మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి చక్కగా, మళ్ళీ పూత అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వెరైటీ వచ్చేసి అలహాబాద్ సఫేదా, కాపు ఎక్కువ ఉంటుంది, నాటు రకం అనమాట. సో ఇది హ్యాపీ. అండ్ వంకాయలు ఉన్నాయి, కొన్ని వంకాయలు కొద్దాం. చాలా రోజులు అయింది అసలు. అయ్యి బాబోయ్, ఈ వంకాయ చూంటే ఎలా అయిపోయిందో. ఇదేం వెరైటీ తెగులు. వీటికి ముళ్ళు కూడా ఉన్నాయండి వంకాయలకి, తెల్ల వంకాయకి. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. అసలు ఈ వంకాయలే మన ఫేవరెట్, త్వరగా రెడీ అయిపోతాయి, చక్కగా తెగుళ్ళు ఎక్కువ ఉండవు, కాయలు కూడా బాగా వస్తాయి, త్వరగా కుక్ అవుతాయి, అన్ని రకాలుగా బెస్ట్ అన్నమాట. మంచి ఈల్డ్ ఇస్తాయి. త్వరగా హార్వెస్ట్ చేసేసి ఈవేళ వస్తూ వస్తూ కొన్ని Papaya Plants తెచ్చాము, మళ్ళీ అవి కూడా పెట్టుకోవాలి. మన ఇంట్లోనే బోల్డు వంకాయలు వస్తున్నాయండి ఇక్కడికంటే యాక్చువల్గా. సో ఇంట్లో మంచి హార్వెస్ట్ చేస్తున్నాం కూరగాయల విషయంలో మాత్రం ఇక్కడికంటే. అండ్ ఇవంతా కూడా మళ్ళీ వంగ పెట్టాను, చూడాలి ఎప్పుడు వస్తాయో. నెక్స్ట్ టమాటోలు ఉన్నాయి, టమాటోలు హార్వెస్ట్ చేద్దాం. అండ్ మామిడి చూసారా, బంగినపల్లి పూత అయితే స్టార్ట్ అయింది, చూడాలి ఇయర్ మరి ఎంత హార్వెస్ట్ చేయగలుగుతామో ఏంటో. సో పూత వరకు అయితే చాలా హ్యాపీ అన్నమాట.
ఇక్కడ టమాటోస్ అండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు జాగ్రత్తగా కట్టేసి వెళ్ళాం. ఇది సైజ్ అయితే బాగా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంటాయో చూడాలి. ఈ మామిడి పూత ఎక్కడ డ్యామేజ్ చేస్తానా అని నా భయం. అసలు చూడండి, పండు పండులా ఉండగా తినేస్తున్నాయి ఉడతలో ఏంటో. ఏదైనా చట్నీ పూర్తి తయారైందంటే మనకంటే ముందు పోటీగా తయారైపోతాయి. ఇది ఆనప అయితే రౌండ్ ఆనప రెడీ అయిందండి. కాకపోతే మేము హార్వెస్ట్ చేయడం లేట్ అవ్వడం వల్ల ముదిరిపోయింది. Not variety కదా, సీడ్స్ ఉంచేసుకుందాం. ఇంకా ఇప్పుడు హార్వెస్ట్ చేసినా ఉపయోగం ఉండదు. ఇవి బెంగళూరు చిక్కుడు ఏవో అని తీసుకున్నానండి, ఆల్ టైమ్ చిక్కుడు అని వేశాను. సో ఇంట్లో కూడా సేమ్ పొజిషన్ అనమాట. ఇలా రాలిపోతున్నాయి కిందని, గింజ కూడా రెడీ అవ్వట్లేదు. ఇంట్లో కూడా ఒక మొక్క పెట్టా, సేమ్ అలాగే ఉంది ఇది కూడా. మేబీ వాతావరణం దీనికి సెట్ అవ్వట్లేదు ఏంటో. రావటం ఇలా వస్తున్నాయి చక్కగా గుత్తులు, కాకపోతే పూర్తిగా రెడీ అవ్వకుండానే రాలిపోతున్నాయి. కాపు అయితే బాగుంది చూడు. మన దేశీ చిక్కుడు అవతల పెట్టాం కదా గేటు మీద, అవి కూడా బాగున్నాయి ఇవాళ. అవి కూడా మంచి హార్వెస్ట్ చేస్తాయి. నెక్స్ట్ కాకరకాయలండి. దీనికి మనం వెయ్యక్కర్ లేకుండా ఇక్కడే పండిపోయి ఇక్కడే రాలిపోతున్నాయి, మళ్ళీ ఇక్కడే వచ్చేస్తున్నాయి కాయలు. ఇవి స్వాట్ బీన్ రెడీ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఇక్కడ ఒకటి పెట్టాను. గెత్తం అంతా ఇక్కడే ఉండటం వల్ల భలే బలంగా తయారవుతున్నాయి కాకరకాయలు మాత్రం చాలా స్ట్రాంగ్గా వస్తుంది, పెద్ద కాయలు.
అండ్ ఇక్కడ ఒక ఆనపకాయ ఉందండి, జాగ్రత్తగా బాగుంది. అండ్ ఫైనల్గా ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి. అన్నీ పైకి ఎక్కి కొయ్యాలి కొంచెం. స్టూల్ తెస్తాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇలా కొన్ని కూరగాయలు అండ్ ఫ్రూట్స్, జామ అండ్ పపాయ వచ్చినాయి. అండ్ వస్తా వస్తా మళ్ళీ కొంచెం రెడ్ లేడీ పపాయ 2 మొక్కలు తీసుకొచ్చాము. సో ఇవి ఇవాళ ఇప్పుడు ప్లాంటేషన్ చేయాలి. ఇది అయ్యేలోపు మళ్ళీ అవి 2 అందితే బాగుంటుంది. సో అందుకని తెచ్చి వేసేస్తున్నాను అనమాట. సో వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam. ఇవి పెద్ద మొక్కలు తెద్దాం కదా అని పెద్ద గొయ్యి తవ్వించాము అనమాట. సో తీరా చూసేసరికి మొక్కలు చిన్నగా ఉన్నాయి. సో ఇది రెండో మొక్క అండి. ఒకటి వచ్చేసి అటు అరటి మొక్కలు తీసేసాం కదా, అక్కడ పెట్టాము. రెండో మొక్క ఏమో ఇక్కడ వేస్తున్నా. ఇటు మామిడి ఉంది, ఇటు నిమ్మ ఉంది. రెండింటికి డిస్టర్బెన్స్ లేకుండా ప్లేస్ అడ్జస్ట్ చేస్తున్నాం. చాలా తక్కువ ప్లేస్ ఉంది మనకి. సో అందులోనే అన్నీ వేయాలని మొక్కలన్నీ వేసేసుకుంటున్నాం. మరి ఎలా సర్వైవ్ అవుతాయో చూడాలి తర్వాత. ప్రజెంట్ అయితే చిన్న మొక్కలే కాబట్టి ప్రాబ్లం ఉండట్లేదు, పెరుగుతున్న కొలది ఇబ్బంది అవుతుంది.
టేబుల్ నిమ్మ ఫుల్గా పూతొచ్చింది. మల్లె మొక్క పూత స్టార్ట్ అవుతుందండి. ఎలాగో వచ్చాం కదా, కొంచెం ఆకులతో తీసేద్దాం. మళ్ళీ తీసిన ఆకులు మొదట్లో వేసేస్తే మొక్కకి బలం, మల్చింగ్లో కూడా ఉపయోగపడతాయి.